నమస్తే. ముందుగా అందరికీ ఈ యొక్క దసరా ఈ సంవత్సరం అంతా మీ అందరి జీవితాలలో గ్రాండ్ విక్టరీ విజయాలను ఇవ్వాలని అందరికీ ప్రతి ఒక్కరికి నా ద్వారా నా ఛానల్ ద్వారా దసరా శుభాకాంక్షలు. పూర్తి ఎన్నికల కోడ్ రావడానికి ఇంకా ఎనిమిది రోజుల టైం అనేది ఉంది. కానీ ఎనిమిది రోజుల కన్నా ముందే సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గంలో రెండు మండలాలలో రెండు మండలాల నుంచి రెండు పెద్ద తలకాయలు నిలబడే అవకాశం ఉంది అని చెప్పేసి ఎనిమిది రోజుల ముందు నుంచే ఎలక్షన్ అడవిడి అనేది పూర్తిగా కనిపిస్తుంది. వాళ్ళ యొక్క మిత్రుల ద్వారా కావచ్చు, లేదా వాళ్ళ అభిమానుల ద్వారా కావచ్చు, లేదా వారి యొక్క సోషల్ మీడియా ద్వారా కూడా ప్రజలకు వాళ్ళు చెప్పడానికి సోషల్ మీడియాలో ఇప్పటి నుంచే పోటాపోటీగా మాది గెలుపు, మేము గెలుపు, మేము గెలుస్తాం, మీరు ఓడిపోతారు, మిమ్మల్ని ఓడగొట్టే బాధ్యత మాది మీది అని చెప్పేసి ఇప్పటి నుంచే ఈ రెండు వర్గాలకు సంబంధించిన అభిమానులు సోషల్ మీడియాలో భారీ ఎత్తున కొట్లాటనని చెప్పొచ్చు, కొట్లాట అనేది స్టార్ట్ చేశారు. అదే అండి, ప్రస్తుతం ఆందోళన నియోజకవర్గం నుంచి దామోదర రాజనరసింహ గారు, అదే మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, వారి యొక్క కూతురు త్రిష గారు, అలాగే మాజీ ఆందోల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ తమ్ముడైన రాహుల్ కిరణ్ చంటి గారు, త్రిష గారు, అలాగే రాహుల్ కిరణ్ చంటి గారి యొక్క వీళ్ళిద్దరి కోసం వాళ్ళ అభిమానులు ఇప్పటి నుంచే సోషల్ మీడియాలో గెలుపు మాది అంటే గెలుపు మాది అని చెప్పేసి ఇక్కడ నుంచి పోటీ చేస్తాం, అక్కడి నుంచి పోటీ చేస్తాం అని చెప్పేసి సోషల్ మీడియాలో వాళ్ళ వంతుగా వాళ్ళ ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళలో ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరికి ప్రజలు పట్టం కట్టే అవకాశం ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా చివరిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే దానికన్నా ముందు ఇంకొకసారి ఆందోళన నియోజకవర్గంలో కంప్లీట్గా తొమ్మిది మండలాలు అనేటివి ఉంటాయి. తొమ్మిది మండలాలు కూడా ఆరు మండలాలు సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో ఉంటే రిమైనింగ్ మూడు మండలాలు పాత జిల్లా అయిన మెదక్ జిల్లా యొక్క ఆధ్వర్యంలో మూడు మండలాలు ఉంటాయి. కంప్లీట్గా ఈ తొమ్మిది మండలాలలో ప్రస్తుతం ఈ రిజర్వేషన్లో ఏ ఏ మండలానికి ఏ ఏ రిజర్వేషన్ వచ్చిందని చెప్పేసి ఇంకోసారి తెలుసుకుందాం. ఒకసారి తెలియని వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. ఇవి ఆల్మోస్ట్ ఫైనల్ అయినాయి. ఇక రిజర్వేషన్ చేంజ్ అయితే ఎనిమిది తారీఖు తర్వాత తొమ్మిది తారీఖు రోజు లేదా తర్వాత రిజర్వేషన్ చేంజ్ అయితే ఏం చేయలేం. దానికన్నా ముందు ఇంకోసారి గుర్తుపెట్టుకోండి ఎవరెవరికి ఏమేమి వచ్చినాయి, ఏ మండలానికి ఏమేమి వచ్చినాయి అని చెప్పేసి. ముందుగా ఆందోళన హెడ్ క్వార్టర్ అయిన జోగిపేట ఆందోళన, అదే ఆందోళన మండలంలో ఎంపీపీ బీసీ ఉమెన్ వచ్చింది, జెడ్పీటీసీ బీసీ ఉమెన్ వచ్చింది. ఎంపీపీ కూడా జెడ్పీటీసీ కూడా రెండు బీసీ ఉమెన్కి అవకాశం ఉంది. తర్వాత పుల్కల్ మండల్ తీసుకుంటే ఎంపీపీ బీసీ జనరల్కి వచ్చింది, జెడ్పీటీసీ బీసీ జనరల్కి వచ్చింది. ఈ రెండు కూడా బీసీలలో జనరల్కి వచ్చింది, ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా. తర్వాత చౌటాకూర్ మండల్ ఎంపీపీ ఎస్సీ ఉమెన్ వచ్చింది, జెడ్పీటీసీ ఎస్సీ ఉమెన్ వచ్చింది. చౌటాకూర్ మండల్లో కూడా రెండు ఎస్సీకి వచ్చాయి. ఆ ఎస్సీ కూడా ఉమెన్ లేడీస్కి అవకాశం ఉంది. తర్వాత వచ్చేసి మునిపల్లి మండల్, మునిపల్లి మండల్లో కూడా ఎంపీపీ ఎస్సీ జనరల్ ఉంది, జెడ్పీటీసీ ఎస్సీ జనరల్ ఉంది. తర్వాత రాయికోడ్ మండల్ తీసుకుంటే ఎంపీపీ బీసీ ఉమెన్ ఉంది, జెడ్పీటీసీ జనరల్ ఉమెన్ ఉంది. ఏ క్యాస్ట్కి సంబంధించిన వారైనా సరే జనరల్ ఉమెన్ జెడ్పీటీసీగా పోటీ చేసే అవకాశం, అలాగే ఎంపీపీ వచ్చేసి బీసీ ఉమెన్కి మాత్రమే అవకాశం ఉంది. ఇది రాయికోడ్ మండలంలో. వట్పల్లి మండల్కి వచ్చేవారికి అదే క్రాంతి కిరణ్ గారి యొక్క సొంత మండల్, మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారి యొక్క సొంత మండల్ వట్పల్లి మండల్కి వచ్చేవారికి ఎంపీపీ బీసీ ఉమెన్కు ఉంది, జెడ్పీటీసీ వచ్చేసి బీసీ జనరల్ ఉంది. రెండు కూడా బీసీలకు ఉండడానికి ఇక్కడ బీసీలకి అవకాశం వచ్చింది. తర్వాత మెదక్ జిల్లాలో ఉన్న ఆంధ్రకు సంబంధించిన మూడు మండలాలు మెదక్ జిల్లాలో ఉన్నాయి ఇప్పటికి కూడా, అవి సంగారెడ్డి జిల్లాలోకి రాలేవు. మెదక్ జిల్లాలో ఉన్న టేక్మాల్ మండల్ ఎస్టీకి వచ్చింది, జెడ్పీటీసీ వచ్చేసి జెడ్ ఎస్టీకి వచ్చింది, ఎంపీపీ కూడా ఎస్టీకి వచ్చింది. రెండు కూడా ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారికి ఉంది. తర్వాత వచ్చేసి అల్లదుర్గు మండల్, అల్లదుర్గు మండల్లో ఎంపీపీ ఎస్సీ ఉమెన్ ఉంది, జెడ్పీటీసీ ఎస్సీ జనరల్ ఉంది. ఇక్కడ కూడా ఎస్సీలకి అవకాశం వచ్చింది. తర్వాత చివరిగా రేగోడ్ మండల్, రేగోడ్ మండల్లో జెడ్పీటీసీ బీసీ ఉమెన్ ఉంది, ఎంపీపీ వచ్చేసి బీసీ జనరల్ ఉంది. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ మొత్తానికి చూస్తుంటే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావడం వల్ల మహిళలకు ఎక్కువ అవకాశం వచ్చింది, బీసీలకు ఎక్కువ అవకాశం వచ్చింది. సరే చూడాలి మరి రా ఎనిమిది తారీఖు రోజు, అదే ఎయిత్ తారీఖు రోజు ఏమవుతుంది, కోర్టు ఏం చెప్తుంది, దాని ద్వారా ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. ఇక దీంట్లో పోటీ చేసేటోళ్ళు ఇప్పటి నుంచే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. ఎవరెవరికి ఫోన్లు చేయాలి, ఎట్లా మాట్లాడాలి, ఎవరెవరికి బతిమలాడాలి, బీఫామ్ ఎట్లా తెచ్చుకోవాలి, పైసలు ఎట్లా తెచ్చుకోవాలి, పైసలు ఎట్లా వంచాలని చెప్పేసి ఇప్పటి నుంచే ఎవరి ప్రయత్నాలు బాగా చేస్తారు. అయితే ముఖ్యంగా చెప్పాను కదా, ముందు చెప్పాను కదా, రాహుల్ కిరణ్ అలాగే త్రిష గారు వీళ్ళిద్దరి కోసం కాన్స్టిట్యున్సీలో కొద్దిగా హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే సంగారెడ్డి జెడ్పీ పీఠం అనేది ఎస్సీకి ఉంది, ఎస్సీ జనరల్కి ఉంది. ఎస్సీగా గెలిచిన క్యాండిడేట్ జెడ్పీ చైర్మన్ అయ్యే అవకాశం సంగారెడ్డిలో ఉంది. సో ఇద్దరు కూడా జెడ్పీ చైర్మన్ పీఠంలో మేము కూర్చోవాలి అని చెప్పేసి వాళ్ళిద్దరు అనుకుంటారో లేదో కానీ వాళ్ళ అభిమానులు మాత్రం ఆల్మోస్ట్ మార్కెట్లో ఎంతవరకు స్ప్రెడ్ చేయాలో అంతవరకు స్ప్రెడ్ చేసారు. వాళ్ళ వాళ్ళకి నాకు తెలిసిన కాడికి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వాళ్ళకు పోటీ చేసే ఆలోచన తక్కువనే ఉంది. కానీ జెడ్పీ పీఠం, జెడ్పీ చైర్మన్ అనే ఆశ వాళ్ళకు పోటీ చేయడానికి ఆలోచన విధానాన్ని పెంచుతుంది. సో నాకు తెలిసి ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు పోటీ చేస్తే కూడా వాళ్ళిద్దరు ఒకే ప్లేస్ నుంచి పోటీ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే రాజులు రాజులు ఎప్పుడు కొట్లాడరు, రాజు భటుడు కొట్టాడా లేకుంటే భటుడు రాజు కొట్టుకోవాలి. వాళ్ళిద్దరు హై పొజిషన్లో ఉండడానికి ఆలోచన విధానం ఉన్న వాళ్ళే, ఇద్దరు కూడా మేధావులే, ఇద్దరు కూడా టాలెంటెడే, ఇద్దరు కూడా పబ్లిక్లో గ్రిప్ ఉన్న వాళ్ళే, ఇద్దరు కూడా స్థానికంగా ప్రజల్లో పేరుగాంచిన వాళ్ళే. ఇద్దరు కూడా ఒకే మండలం నుంచి పోటీ చేయడానికి అయితే అవకాశం లేదు. ఇద్దరు ఒకే మండలం నుంచి పోటీ చేయాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళ దమ్ము ధైర్యం తాకత్ అనేది తెలుసు ప్రజలకు కూడా. ఊరికే నేను గొప్ప నువ్వు గొప్ప అని చెప్పేసి చెప్పుకోవడం కాకుండా ఇద్దరు పోటీ చేయాలి ఒకటే దగ్గర నుంచి అని నేను కూడా అనుకుంటున్నా. కానీ పరిస్థితులు చూస్తే అలా లేవు. ఒకరు చౌటకూరు మండలం నుంచి, ఒకరు మునిపల్లి మండలం నుంచి పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు అని తెలుసు. కానీ సోషల్ మీడియా ద్వారా మిస్గైడ్ చేస్తారు వాళ్ళ అభిమానులు, ఇక్కడ నుంచి పోటీ చేస్తాం అక్కడ నుంచి పోటీ చేస్తాం అని చెప్పి మిస్గైడ్ చేస్తారు. సరే చూడాలి, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు నామినేషన్ వేయాలి. నామినేషన్ వేసిన తర్వాత వాళ్ళ గెలుపోటములు అనేది నేను మళ్ళీ మీకు క్లియర్గా చెప్తా. సర్వే చేసి క్లియర్గా ముని ఎక్కడి నుంచి పోటీ చేస్తే అక్కడికి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి సర్వే చేసి వాళ్ళిద్దరు కనుక పోటీ చేస్తే కంపల్సరీ వాళ్ళిద్దరి కోసం సర్వే చేసి ఎవరికి గెలుపు అవకాశం ఉంది, ఎవరికి ఓడిపోయే అవకాశం ఉంది అని చెప్పి క్లియర్గా మీకు చెప్పడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. మళ్ళొకసారి అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ వీడియో చూసిన వాళ్ళు, చూడని వాళ్ళకి చాలా మందికి షేర్ చేయండి, ఆందోళన కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకు కూడా రాజకీయాల మీద కొద్దిగా పట్టున్న వాళ్ళైతే చూస్తారు ఎవరు గెలుపు ఎవరు ఓటం అని చెప్పేసి మనకు గైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ల ద్వారా మీ యొక్క అభిప్రాయాలు పార్టీలకు అతీతంగా మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై భారత్, జై హింద్.